కర్ణాటకలోని బెంగళూరు ఉత్తర నియోజకవర్గంలో రసవత్తర పోరు నెలకొంది. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి రెండు వేల నాలుగు వరకు ఈ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా ఉండగా రెండు వేల నాలుగు నుంచి ఇది భారతీయ జనతా పార్టీ ఖాతాలో చేరింది. ప్రస్తుత ఎన్నికల్లో భాజపా తరఫున కేంద్ర మంత్రి శోభా కరంద్లాజే, కాంగ్రెస్ నుంచి రాజీవ్ గౌడ హోరాహోరీగా తలపడుతున్నారు. ఎన్నికల ప్రచారంలో మోదీ హయాంలో సాధించిన విజయాలను ప్రస్తావిస్తూ శోభా కరంద్లాజే ఓటర్లను ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ సర్కారు అమలు చేస్తున్న ఐదు గ్యారంటీలు తన విజయానికి దోహదం చేస్తాయని రాజీవ్ గౌడ నమ్మకంతో ఉన్నారు.
రెండు వేల నాలుగు నుంచి భారతీయ జనతా పార్టీకి కంచుకోటగా ఉన్న బెంగళూరు ఉత్తర నియోజకవర్గంలో ఆసక్తికర పోరు నెలకొంది. భాజపా తరపున కేంద్ర మంత్రి శోభా కరంద్లాజే ఇక్కడ్నుంచి అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఈ నియోజకవర్గం నుంచి రాజ్యసభ మాజీ ఎంపీ రాజీవ్ గౌడను కాంగ్రెస్ పార్టీ బరిలోకి దింపింది. వీరిద్దరూ ఒక్కళిగ సామాజిక వర్గానికి చెందినవారే కావడం గమనార్హం. కేంద్ర మంత్రి శోభా కరంద్లాజే రెండుసార్లు ఉడిపి, చిక్మంగళూరు నుంచి ఎంపీగా గెలుపొందారు. అయితే అక్కడ ఆమెకు సొంత పార్టీ నుంచే వ్యతిరేకత వ్యక్తమైంది. ఆమెకు వ్యతిరేకంగా గో బ్యాక్ శోభా అంటూ సొంత పార్టీ నేతలే నినదించారు. ఈ నేపథ్యంలో ఆమె పోటీ చేసే స్థానాన్ని మార్చిన భాజపా బెంగళూరు నార్త్ నుంచి బరిలోకి దింపింది. పదేళ్లుగా ప్రధాని మోదీ హయాంలో జరిగిన అభివృద్ధే ప్రధాన అంశంగా ఆమె ఎన్నికల్లో ప్రచారం నిర్వహిస్తున్నారు. భారతీయ సంస్కృతిని, సనాతన సంప్రదాయాలను కాపాడే ఎన్నికలు ఇవని ఆమె ఓటర్లకు చెబుతున్నారు. కోస్తా కర్ణాటకకు చెందిన శోభా కరంద్లాజేకు కర్ణాటక మాజీ సీఎం, భాజపా సీనియర్ నేత యడ్యూరప్ప బలమైన మద్దతు ఉంది. కర్ణాటకలో ఇరవై ఎనిమిదికి ఇరవై ఎనిమిది స్థానాలు భాజపా గెలుస్తుందని శోభా కరంద్లాజే ధీమాగా ఉన్నారు. బెంగళూరు నార్త్ స్థానం ఒకప్పుడు కాంగ్రెస్కు కంచుకోటగా ఉండేది. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి రెండు వేల నాలుగు వరకు మధ్యలో ఓ రెండేళ్లు మినహా ఈ నియోజకవర్గానికి కాంగ్రెస్ ఎంపీ ప్రాతినిధ్యం వహించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది వరకు జనతాదళ్కు చెందిన సి నారాయణస్వామి ఎంపీగా ఉన్నారు. మాజీ రైల్వే మంత్రి సీకే జాఫర్ షరీఫ్ బెంగళూరు నార్త్ నుంచి ఏకంగా ఏడుసార్లు గెలుపొందారు. అయితే రెండు వేల నాలుగు నుంచి బెంగళూరు నార్త్ భాజపాకు కంచుకోటగా మారింది. కర్ణాటక మాజీ డీజీపీ హెచ్డి సాంగ్లియానా, దివంగత డీజీ చంద్రేగౌడ్, కేంద్ర మాజీ మంత్రి డివి సదానందగౌడ బెంగళూరు నార్త్ నుంచి భాజపా ఎంపీలుగా గెలుపొందారు. వీరందరూ బయటవారే కావడం గమనార్హం. తాజాగా మరో బయట వ్యక్తి కోస్తా కర్ణాటకకు శోభా కరంద్లాజేను బెంగళూరు నార్త్ నుంచి భాజపా బరిలోకి దింపడంపై కొందరు ఓటర్లలో అసంతృప్తి నెలకొంది. ఇతర నియోజకవర్గాల్లో తిరస్కరించిన వారిని భాజపా ఇక్కడి నుంచి పోటీకి దింపుతోందని వారు ఆరోపిస్తున్నారు. బెంగళూరు నార్త్ నియోజకవర్గం పరిధిలో ఎనిమిది అసెంబ్లీ స్థానాలు ఉండగా ఐదు చోట్ల భాజపా, మూడు చోట్ల కాంగ్రెస్ ప్రాతినిధ్యం వహిస్తున్నాయి. కాంగ్రెస్ అభ్యర్థి రాజీవ్ గౌడ లోక్సభ ఎన్నికల్లో తొలిసారి పోటీ చేస్తున్నారు. మతపరంగా ప్రజలను విభజించేలా ప్రసంగాలు చేసే శోభా కరంద్లాజేను బెంగళూరు ప్రజలు అంగీకరించరని రాజీవ్ గౌడ చెబుతున్నారు. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న ఐదు గ్యారంటీలను ఆయన ఎక్కువగా ప్రచారంలో ప్రస్తావిస్తున్నారు.
కుంభకోణాలు, ఉగ్రవాదం, నక్సలిజాలకు కాంగ్రెస్ పార్టీ పర్యాయ పదమని ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ధ్వజమెత్తారు. ఛత్తీస్గఢ్లోని కబీర్ధామ్లో ఎన్నికల ప్రచారం చేసిన యోగి ఐదు వందల ఏళ్ల సుదీర్ఘ అయోధ్య రామ జన్మభూమి ఆలయ వివాదం ప్రధాని మోదీ వల్లే ముగిసిపోయిందని పేర్కొన్నారు. యువత చేతిలో పుస్తకాలు ఉంచి దేశాన్ని ముందుకు నడిపించాల్సింది పోయి తుపాకులు ఇచ్చి నక్సలిజాన్ని కాంగ్రెస్ ప్రోత్సహించిందని ఆరోపించారు. ప్రపంచ శక్తిగా అభివృద్ధి చెందిన స్వావలంబన దేశంగా భారత్ను తీర్చిదిద్దాలని మోదీ ఆరాటపడుతున్నారని పేర్కొన్నారు. సమస్యకు కాంగ్రెస్ ఒక పర్యాయపదం అయితే పరిష్కారానికి భాజపా మరో పేరు అని యోగి వివరించారు. ఎన్నో కుంభకోణాలకు పాల్పడ్డ మాజీ సీఎం భూపేష్ బఘేల్ను కాంగ్రెస్ మళ్లీ బరిలో నిలిపిందని మండిపడ్డారు.